నమస్కారం ఏమంటున్నావు నేను మొదటి మారి ఉండి వింటే నాకు గతి పట్టేది కాదంటాను వ్యాక్సినేస్టివే చాలా ఏమవుతావు కేసు ఉంది నేనేం మాట్లాడినా విత్ ప్రూఫ్ ఇసుక మీనావు ప్రూఫ్లు ఉన్నాయి తీసుకుందాం ప్రూఫ్లున్నాయి ప్రూఫ్ తోనే మాట్లాడతా రాసు నీ ఇంట్లో మున్సిపాలిటీ స్థలంలో ఉంది సోలార్ భూమిని అంతా ఆక్రమించుకొని భూములు తీసుకున్నావు రేపు అడుగు ప్రూఫ్లు పంపి అని నేను పంపిస్తా నీకు నేను ప్రూఫ్తోనే మాట్లాడతానా దయచేసి అప్పుడు మాదిరి ఉంటే ఇప్పుడు నీ గది కట్టి పట్టింది కదా ఏ నువ్వు చేర్చుకున్న చేసరికి నీకు గతి పట్టింది ఊర్లో అసహించుకుంటున్నారు ఏమనంటే అంటే కోర్ట్ అంటావు కోర్ట్

ఒకటి కాదు అయ్యా ఒకటి కాదు ఈ బుద్ధు నువ్వు ఏదో అంటే ఇవన్నీ తెంచులోచినేటి గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటి పైష్కర ఐదేళ్ళలో ఐదేళ్ళు బహిష్కరణ ఏమే నువ్వేందో మాట్లాడుతావు పొద్దు నువ్వు నాకు ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చిందని హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి ఊరికి పిలుసుకురా వచ్చింది చూస్తారా అమరావతి హైకోర్టు

కోర్టు మాకు రిలీఫ్ ఇచ్చింది లా అండ్ ఆర్డర్ అనేది ఒకటి ఉంది కోర్టులో రిలీఫ్ ఇచ్చినా కోర్టులో అన్ని ఆర్డర్లు ఇచ్చినా లా అండ్ ఆర్డర్ అంటారు ఈ బొద్దు లా అండ్ ఆర్డర్ నీకును దాడిపో ప్రజలకి లాంటి ఆడలు కూడా నిన్ను వదిలిపెట్టలేదు ఎనిమిది మీ వంట ఆర్డర్లు కొట్టాడరు అన్ని కొట్టాడో లేదు తప్పేం చెప్పడం మళ్ళీ కోర్ట్ ఆర్డర్లు ఎన్ని ముప్పై ఆరు కోర్ట్ ఆర్డర్లు కానీ నీకు ఉండేది మూడే ఆ ముప్పై ఆరు కోట్ ఆర్డర్లు వేగార్థం చేసేవే ఎంపాధ్రప్రదేశ్ స్టేట్ హ్యూమన్ ఏమి ఆడలు కూడా పోతే ఆడ కూడా ఇచ్చారు ఆయన పోలీసులు ఎండుతురు పంపించలేదే ఈ పొద్దు వచ్చింది నీకు పోటీ పొద్దున లేదా లా అండి ఆర్డర్ లా అండి నీకు ఒకరు కాదు శత్రువు తాడిపత్రిలోనే కాదు మొత్తం కాంగ్రెస్లో నీకు శత్రువులు ఏం చేసినావని ఈ ఈరోజు నీకు నీ మంచులు ఉన్నారు పోనీ వైఎస్ఆర్లోని రాని ఏమైనా పోయినారా లేదే ఇవన్నీ గవర్నమెంట్ హైకోర్టు ఆర్డర్లే ఏది కూడా దాస పెట్టుకోవాలి నీకు పంపించకుండా కాపీ పంపిస్తా ఆల్రెడీ ఇచ్చినా మీ మీ జైల్ జనాథ్ మీ ఎమ్మెల్యేలకు అందరికి కాపీ ఇచ్చినా పొద్దున్నో ఏం చేస్తారు వాళ్ళని నువ్వు చేసినా దీనికి ఊరి ప్రజలు ఐదేళ్ళు బహిష్కరిస్త మీడియా టైమైనాకేస్త అది ఎట్లా నీ నీకు వర్తించు పోలీసు వాళ్ళు లా అండ్ ఆర్డర్ అని రాని బుద్ధి లా అండ్ ఆర్డర్ అని మరి పొద్దున్న ఎందుకు నువ్వు బుద్ధుడు పోలీసు వాళ్ళు ఎప్పుడు పెడుతున్నా సార్ ఆ రోజు మేము వచ్చినాం వీడు వచ్చినాడు ఇప్పుడు కూడా సిఐ ఎస్ఐలు ఉన్నారు ఈడ తీసుకెళ్ళి కర్ణాటక బార్డర్ లో వదిలిపెట్టారు కాబద్ది మేము పోలీసు ఎస్కడ్తో రాలేదు రా పొద్దున ఎందుకు పోలీసు మీకు ఇచ్చారు హైకోర్టు రాదు రంగులు ఎందుకు పోలీసు చేస్తాను మేమంతా ఉండలా మేమంతా ఉండలేదా రా నువ్వే చెప్తాం మేము నలుగురు మా ఇది మనం నువ్వే చెప్తాం ఇది ఇంకా ఏం కాదు చెప్పు నీకు 가리전 마ila. 가리전 마ila. 가리전 마ila. 가리전 마 가리전 마ila. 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 가있전 마ila. 가리전 마ila. 가리전 마ila. 가리전 마나 l a 가리전 마ila. 가리전 마 i l ಕಾರ್ಯಕ್ಕ ಕಾರ್ಯಕರ್ತರು ಆರ್ಡರ್ ಆಫ್ ಲಾಂಡ್ ಆರ್ಡರ್ ಬ್ರಹ್ಮಾಂಡ್ ಕುಂಟೆ ಎತ್ತವರ್ ಉಂಟು ఈ బుద్ధి అంతగా బాధపడతాను అంటే ఐదేళ్ళు చెప్పినాడు మా జగన్ అన్న చెప్పినాడు ఏం చెప్పినాడు మోడీ నాడు సమాచారం పోయింది కళ్ళు పోసుకుంటే మూడేళ్ళు అయిపోతుంది అంటే అసలు జగన్ జరగాల్సిన పని నిన్న ఎలక్షన్ ఎందుకు కుప్ప మున్సిపల్ ఎలక్షన్ ఎట్ట జరిగింది నాయనా అప్పుడే అంటాడు ఈ చేత చేస్తే ఈ చేతో అనుభవించాలి ఇచ్చా లేదు సమయం ఈ చేత చేస్తే ఈ చేస్తే అనుభవించాలి నువ్వు ఇచ్చా నిన్ను తాడు బదిరి నేనైతే లేదు నేను అంత ఇదే కాదు డెబ్బై మూడేళ్ళు నాకు ఇంకా ఏంటి చెప్పు కష అవుతా నువ్వు జవాబు చెప్పాలా తాడు బది జనా ఏం చేస్తారు వద్దు నేను ఏమన్నా నీకు ఆర్డర్ ఉంది మాకు లేవా కోర్ట్ ఆర్డర్ మాకు లేవా కోటాడు వాడు ఇంటికి ఒక్కడే వచ్చిన వాడు పోలీసు వద్ద నేను పెద్ద అది అప్పుడు మాదిరి ఉంటే నువ్వు ఈసారి పోలీసు వాళ్ళు ఉన్నద్దు నీకేమిచ్చింది ఇబ్బందు ఇవచ్చింది నీకు ఇవద్దా గంటల నుంచి రా పోలీసు ఎందుకంటే రానిలే రానిలే రాని అని మేము రా మేము వచ్చినాము ఇన్నలో ఉంటే కూడా పట్టకపోయారు పల్లె పొదే పల్లెసి మేము ఇప్పుడ 10 ఫీట్ కొల్లది ఈ మాదరే గా గోపాల్ చెప్పుకోవాలి అంటే నేరా కుమాదరు ఉంటే అప్పుడు సారే దిస్కా మొట్టండిరా ఓంట ఓన్ ఏదో చెంది మీ కొరండి ఫిజోరో జీపు ఏకొంత మెర్సిడెస్ ఇందీ ఆడి ఉందీ విఎమ్డబ్ల్యూ ఉందీ దే కుచ్చొనేది కూడా రాదలే బున్న వదడ ఉండాల ఇంకొ ఊరు పోలీసలు వస్తారు కైనే ము చెప్తారా కష్టపడిన వాళ్ళు బాధపడిన వాళ్ళు నష్టపోయిన వాళ్ళు ఉంటారు మనకి కోర్టు ఏం చేస్తుంది మరి కోర్టు ఏం చేసింది చెప్పు అయిపోతు ఎవరి మీద రాస్తా ధిక్కరించినారని పోలీసుల మీద పెట్టు మన బోధి కదా ఇందుదంటారు నన్ను అంతారు ఎట్లా ఊరుకుంటారు తాడుతుంది జనప్పుడు కాకంటే ఆ సతవ కూడా లేదు సత బాగున్నారు ఎందుకంత చూసుకో మున్సిపాలిటీ నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఏమంటా అండి ఇప్పుడు ట్రైర్ వేసుకుంటా ట్రైర్ వేసుకో వంద నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఉన్నట్లుంటే ఇంకోరప్ప అప్పుడు ఫ్రాక్చర్ అందరు చేశారు కొందరు అరవై వేలు యాభై పుద్దుకునే రోజులు ఉన్నాయి ఇప్పుడు ఒప్పుకున్నాయినా మాకు హాయిగా ఉండు ఏం ఉండు నేను బహిష్కరించలే అది కూడా ఏదో మా వాళ్ళు ట్రై చేస్తానట్టుంది పోయి కోర్టుకు పోయి బహిష్కరించాలని నిన్న నీ కొడుకు అయితే ఆడపిలు ఎస్టీ పొందాడు నమస్కారం నాన్న ఎన్ని కోర్టు ఆర్డర్లు ఇచ్చినా ఉంది ఉండి ఇదే పెడతారు రేపు ముందుకు ఇవే పెడతారు రేపు సుప్రీంకోర్టు కూడా పోయి వచ్చినారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోయి హ్యూమన్ రైట్స్కి పోయి వచ్చినారు బెంచ్కి పోయించినారు పోతా ఉండు అంతేగాని పొద్దున హాయిగా ఉండి ఇంట్లో ఇంట్లో హాయిగా ఉండు ఆ కోట్లు దూసుకో అది కూడా ఎప్పుడైతే పీపుతారు వీళ్ళు వీక్తారు కోర్టుకుంటున్నారు ఇప్పుడు పీక్తారు